నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్లో కష్టపడి పని చేస్తేనే ఎలా బుద్ధు జీతం వస్తుందా లేదా అన్న సందేహాలు ఉన్నాయి. కానీ కువైట్లోని ఒక కువైటీ పౌరుడు పని చేయకుండా విదేశాల్లో ఉంటూ పదహైదేళ్ల నుంచి కువైట్ ప్రభుత్వం నుంచి జీతం తీసుకుంటూ ఉన్నాడు. స్థానిక మీడియా తెలిపిన వివరాల ప్రకారం పదహైదేళ్ల పాటు విదేశాల్లో ఉండి జీతం తీసుకున్నందుకు కువైట్ మానసిక వైద్యుడికి క్రిమినల్ కోర్టు ఐదేళ్ల జైలు శిక్ష మరియు పది లక్షల దినార్ల జరిమానా విధించింది. మంత్రిత్వ శాఖలో పనిచేస్తూ ఉన్న ఒక కువైట్ మానసిక వైద్యుడు పదహైదు సంవత్సరాలుగా పనికి దూరంగా ఉన్నారని చెప్పి, మరియు అతను కువైట్ దేశం బయట ఉండి అయినప్పటికీ అతను మరొక ఉద్యోగి సహాయంతో తన యొక్క పూర్తి జీతాన్ని ప్రతి నెల పొందుతూనే ఉన్నాడని చెప్పి ఆరోగ్య మంత్రిత్వ శాఖ యొక్క చట్టపరమైన విభాగం వెల్లడించింది. ఫలితంగా పబ్లిక్ ప్రాసిక్యూషన్ కు నివేదిక సమర్పించగా క్రిమినల్ ఇన్వెస్టిగేషన్ డిపార్ట్మెంటు పరిశోధనలు నిర్వహించి కువైట్ దేశంలోకి మరియు వెలుపల మానసిక వైద్యుడి కదలికలను పరిశీలించి అతడు పూర్తి జీతం పదహైదు సంవత్సరాలుగా వేరే దేశంలో నివసిస్తూ పొందుతూ ఉన్నాడని చెప్పి నిర్ధారించుకున్న తర్వాత అతన్ని అదుపులోకి తీసుకొని కోర్టు ముందు హాజరుపరచగా కువైట్ కోర్టు అతనికి ఐదు సంవత్సరాల జైలు శిక్ష మరియు పది లక్షల దినార్లు వన్ మిలియన్ దినారు అతనికి జరిమానాగా విధించింది. కువైట్లో ఉన్న ప్రవాసులు నెలంతా కష్టపడితే కానీ నెలాబుద్దు జీతం వస్తుందో లేదో, సమయానికి జీతం అందుతుందో ఉందో గ్యారంటీ లేని ఇటువంటి సమయాలలో పదహైదు సంవత్సరాలుగా పని చేయకుండా అతను జీతం పొందుతూ ఉన్నాడంటే చాలా మంది షాక్ గురవుతూ ఉన్నారు. పదహైదు సంవత్సరాల పాటు ఒక ఉద్యోగికి ఇలా జీతం పడుతూ ఉంటే ఆ యొక్క ఉద్యోగి హాజరవుతూ ఉన్నాడా లేదా ఏమనేది చూసుకోకుండా జీతం ఇస్తూ ఉన్నారు. అలాగే అతనికి ఆరోగ్య మంత్రిత్వ శాఖలో పనిచేస్తూ ఉన్న ఒక ఉద్యోగి సహాయం చేయడంతో ఇదంతా సాధ్యమయ్యింది. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.